నమస్తే అండి, welcome back to latest updates. AP రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారందరికీ కూడా మరి జూన్ 7 నుంచి కూడా కొత్త రేషన్ కార్డులు పంపిణీ చేయాలని చెప్పి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుందండి. మరి ఈ నేపథ్యంలో హౌస్ మ్యాపింగ్ ఉన్న వారికి మాత్రమే యొక్క రేషన్ కార్డులు పంపిణీ చేస్తారని చెప్పి ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. దీనికి సంబంధించిన కీలక సమాచారాన్ని ఈరోజు నేను మీకు వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానని, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. ఎవరైనా కనుక మన ఛానల్ని కొత్తగా చూస్తూ ఉంటే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. దీంతోపాటు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. మన ఛానల్లో ఎప్పటికప్పుడు రాష్ట్ర ప్రభుత్వం నుంచి కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే ప్రభుత్వ పథకాల యొక్క సమగ్ర సమాచారం అనేది ఎప్పటికప్పుడు ఉంటుందండి. ఛానల్ని తప్పకుండా ఫాలో అవుతూ ఉండండి, మంచి మంచి అప్డేట్స్ అన్ని మీకు తెలుస్తూ ఉంటాయి అన్నమాట. మరి ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఏపీలో కొత్త రేషన్ కార్డుల మంజూరు అనేది ప్రారంభం కాబోతోందండి. రాష్ట్ర వ్యాప్తంగా కూడా సంవత్సర కాలంగా కొత్త రేషన్ కార్డుల కోసం చాలామంది ఎదురు చూస్తూ ఉన్నారండి. ఎందుకంటే మరి గవర్నమెంట్ వారు సూపర్ 6 పథకాలను అయితే తీసుకురావడం జరిగింది. మనకి ఏ పథకం మనకి అర్హత పొందాలి అన్నా కానీ ప్రతి దానికి కూడా రేషన్ కార్డు అనేది తప్పనిసరిగా ఉండాలన్నమాట. ఎవరికైతే రేషన్ కార్డు లేదో వారికి చాలామంది కూడా ఈ యొక్క ప్రభుత్వ పథకాలు కూడా పొందలేకపోతున్నారండి. తల్లికి వందనం పథకం కానివ్వండి, అన్నదాత సుఖీభవ పథకం కానివ్వండి, ఫ్రీ గ్యాసు, దీంతోపాటు ఇంకా 6 రకాల పథకాలు అయితే మనకు ఉన్నాయి. ఇందులో ఏ పథకము కూడా మనకి రేషన్ కార్డు అనేది లేకపోతే వర్తించదండి. దీనికోసం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరూ కూడా కొత్త రేషన్ కార్డుల కోసం ఎంతగానో ఎదురు చూస్తున్నారు. దీంతో పాటుగా రేషన్ కార్డులు మరి కొత్తగా రేషన్ కార్డు కావాలనుకున్న వారు, దీంతోపాటు రేషన్ కార్డులో మార్పుల కోసం ఎదురు చూసే వాళ్ళు కూడా రాష్ట్ర వ్యాప్తంగా చాలామందే ఉన్నారని చెప్పుకోవచ్చు. వారందరూ కూడా ఎంతోగానో ఎదురు చూస్తూ ఉన్నారండి. వారందరికీ కూడా ఎట్టకేలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే శుభవార్తలు అయితే తీసుకొచ్చేసిందండి. మరి దీనికి సంబంధించి మంచి మంచి సమాచారాన్ని కూడా తీసుకురావడం అయితే జరిగిందనమాట. అది ఏంటి అని అంటే కనుక రేషన్ కార్డుకి చివరి తేదీ అంటూ ఏమీ లేదండి. మనం ఎప్పుడు కావాలన్నా కానీ రేషన్ కార్డు అప్లై చేసుకునే ఆప్షన్ అయితే తీసుకొచ్చింది. ఇది నిజంగా చాలా మంచి శుభవార్త అనే చెప్పుకోవచ్చు. మరి ఇదివరకు చూసుకున్నట్టయితే కనుక రేషన్ కార్డుల కోసం అవకాశం వస్తేనే రేషన్ కార్డు మరి అప్లై చేసుకోవడానికి ఉండేది. అదేవిధంగా సంవత్సర కాలంగా చాలామంది సఫర్ అవుతూ వచ్చారండి. ఇప్పుడు అలాంటి ఇబ్బంది లేకుండా ఈ యొక్క రేషన్ కార్డు అనేది ఎప్పుడు కావాలన్నా అప్పుడు మీరు అప్లై చేసుకునే విధంగా ఈ యొక్క మార్పులు అయితే తీసుకురావడం జరిగింది. దీనివల్ల ఎవరికైనా రేషన్ కార్డు కావాలన్నా, ఎవరైనా కొత్తగా పెళ్ళైన వారు రేషన్ కార్డు తీసుకోవాలన్నా, అలాగే రేషన్ కార్డులో ఏమైనా స్పెల్లింగ్ మిస్టేక్స్ అవి ఉన్నప్పుడు వాటిని సరి చేసుకోవాలన్నా, రేషన్ కార్డులు కొత్తగా ఏమైనా యాడ్ చేసుకోవాలన్నా, లేకపోతే ఎవరైనా డిలీట్ చేసేయాలన్నా కానీ, పిల్లల్ని కూడా రేషన్ కార్డులకు ఎక్కించాలన్నా కానీ మనకి ఎలాంటి ఇబ్బంది లేకుండా మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చండి. మనం ఈ విధంగా అప్లై చేసుకున్న తర్వాత 21 రోజుల్లో మనకి రేషన్ కార్డు అనేది రావడం అయితే జరుగుతుంది. అదే కొత్తగా అప్లై చేసుకున్న వాళ్ళకైనా సరే, మార్పు చేర్పుల కోసం ఎవరైనా రెక్టిఫికేషన్ కోసం అప్లై చేసుకున్నాక సరే 21 రోజుల్లో మీ ప్రాబ్లం అనేది సాల్వ్ చేసుకునే విధంగా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఈ రేషన్ కార్డులో మార్పులు అయితే తీసుకొచ్చిందండి. ఇది చాలా చాలా మంచి విషయం అని చెప్పుకోవచ్చు.
ఎందుకంటే చాలామంది రేషన్ కార్డుకి ఆప్షన్ కూడా దొరక్క, మరి ఏమైనా యాడ్ చేయాలన్నా డిలీట్ చేయాలన్నా ఆప్షన్స్ రాక, కొత్త మళ్ళీ ప్రభుత్వ పథకాలు పొందలేక ఇప్పటివరకు కూడా చాలా ఇబ్బందులు పడ్డారండి. అలాంటి ఇబ్బంది ఏమీ లేకుండా ఈ యొక్క కొత్త మార్పును అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తీసుకురావడం జరిగింది. దీంతో పాటుగా ఇప్పటి వరకు కూడా ఎవరైతే రేషన్ కార్డులు అప్లై చేసుకున్నారో వీరందరికీ కూడా మరి మనకి జూన్ 7వ తేదీన కొత్త రేషన్ కార్డులు అయితే పంపిణీ చేయబోతున్నారు అనమాట. అలాగే ఆల్రెడీ రేషన్ కార్డులు ఉన్న వారికి కొత్త రేషన్ కార్డులు, పాత రేషన్ కార్డు ప్లేస్లో కొత్త రేషన్ కార్డు ఇవ్వబోతున్నారండి. ఇప్పుడు మనకి ఇవ్వబోయే రేషన్ కార్డు అనేది పూర్తిగా మాడ్యులేషన్ చేసి చక్కగా దీన్ని ఒక డిజిటల్ కార్డు లాగా QR code తోటి వస్తుందన్నమాట. ఆ కార్డు మీద ఉన్న QR కోడ్ని స్కాన్ చేస్తే కనుక ఆ రేషన్ కార్డులో ఉన్న సభ్యుల వివరాలన్నీ వచ్చే విధంగా ఈ యొక్క రేషన్ కార్డుని స్మార్ట్ రేషన్ కార్డుగా రూపొందించడం అయితే జరిగిందండి. మరి రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ యొక్క స్మార్ట్ రేషన్ కార్డుని జూన్ 7వ తేదీన పంపిణీ చేయబోతున్నారన్నమాట. కొత్త రేషన్ కార్డు పంపిణీ అనంతరం మనకి రేషన్ పంపిణీ అనేది అయితే ఉంటుందన్నమాట. మరి దీంతో పాటుగా మనకి రేషన్ కార్డు రావాలన్నా హౌస్ హోల్డ్ మ్యాపింగ్ తప్పనిసరి అని చెప్పి అంటున్నారండి. తప్పనిసరి అని చాలామంది అడుగుతున్నారు. మరి ఈ వీడియోలో ఈ వివరాలన్నీ కూడా మరి ఒకసారి తెలుసుకుందామండి. దీంతో పాటుగా ఎవరైనా కొత్త రేషన్ కార్డు కోసం అప్లై చేసుకున్న వాళ్ళకి హౌస్ హోల్డింగ్ మ్యాప్ అనేది గవర్నమెంట్ వారు తీసుకొచ్చారు కదా, మరి అది ఉంటేనే కొత్త రేషన్ కార్డు అనేది ఇస్తారా లేకపోతే ఇవ్వరా అని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మా ప్రజల్లో కూడా చాలా సందేహాలు అయితే ఉన్నాయండి. దానికి సంబంధించి వివరం కూడా తెలుసుకుందామండి. మరి ఇంకా కొత్తగా పెళ్ళైన అమ్మాయిలు ఉంటారు కదండి, ఎవరికైతే కొత్తగా పెళ్ళైన వారు ఉంటారో వారు పుట్టింటి కార్డులోంచి డివైడ్ అయిపోయి అత్తగారి ఇంట్లో కార్డులో యాడ్ అవ్వాల్సి అయితే ఉంటుంది. మరి ఇట్లా ఉండడం వల్ల మనకి చాలామందికి రేషన్ కార్డు అనేది డిలే అవుతుంది. ఆ యాడింగ్ డిలీటింగ్ ఇప్పటివరకు లేదు కదా అని చెప్పి అంటున్నారండి. ఇప్పుడు యాడింగ్ ఆప్షన్ డిలీటింగ్ ఆప్షన్ కూడా వచ్చేసింది కాబట్టి ముందుగా ఎవరైతే కొత్తగా పెళ్ళైన వారు ఉన్నారో వారు ముందుగా వారి యొక్క ఆధార్ కార్డుని చేంజ్ చేసుకోవాలి. ఇప్పటివరకు పుట్టింటి పేరు మీద, పుట్టింటి ఆ ఇంటి పేరుతోటి, పుట్టింటి అడ్రస్ తోటి ఆధార్ కార్డు ఉంటుంది కాబట్టి ఎవరికైతే మ్యారేజ్ అయిన అమ్మాయి ఉంటుందో ఆ అమ్మాయి అలాగే అడ్రస్సు, దాంతోపాటుగా ఇంటి పేరు అన్నీ మార్చుకుని ఫస్ట్ ఆధార్ కార్డుకి అప్లై చేసుకోవాలి. ఆధార్ కార్డుకి అప్లై చేసుకున్న తర్వాత ఆధార్ కార్డు అనేది మనకి మీ అత్తవారింటి అడ్రస్తో ఆధార్ కార్డు వచ్చేసిన తర్వాత కొత్తగా తర్వాత మళ్ళీ మీరు అప్పుడు రేషన్ కార్డుకి అప్లై చేసుకోవాలి. అలాంటి టైంలో కొత్తగా పెళ్ళైన వారు కాబట్టి వారిద్దరికీ కూడా భార్యకి అలాగే భర్తకి, కొత్తగా పెళ్ళైన అమ్మాయికి అబ్బాయికి ఇద్దరికి కలిపి సపరేట్గా రేషన్ కార్డు కోసం అప్లై చేసుకోవచ్చు అనమాట. మరి ఈ విధంగా చేసుకునే అవకాశాన్ని అయితే ఇప్పుడు కల్పించింది కాబట్టి కొత్త రేషన్ కార్డు కోసం కొన్ని లక్షల మంది అయితే దరఖాస్తు చేసుకున్నారండి. మరి వారందరికీ కూడా దరఖాస్తు అని వారందరికీ కూడా కొత్త రేషన్ కార్డులు అనేవి మంజూరు చేయడం కూడా జరిగిందనమాట. హౌస్ హోల్డింగ్ మ్యాప్లో లేకపోవడం, కొంతమందికి 4 చక్రాల వాహనం ఉండటం, దాంతోపాటు ఎవరైతే ప్రభుత్వ పెన్షన్ పొందుతూ ఉన్నారో అలాంటి వారికి ఇంకొకటి వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ కార్డులో ఉండటం వల్ల ఇలా కొన్ని రకాల కారణాల వల్ల కూడా చాలామందికి ఈ యొక్క ప్రాబ్లమ్స్ వల్ల రేషన్ కార్డు అనేది పొందలేకపోతున్నారండి. మరి ఇక్కడ హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ తప్పనిసరి అంటే ఖచ్చితంగా తప్పనిసరి అని చెప్పి ఏపీ ప్రభుత్వం అయితే చెబుతుందండి. ఎందుకంటే బోగస్ రేషన్ కార్డుదారులు ఏరివేయటానికి, ప్రభుత్వానికి నష్టం జరగకుండా ఉండడానికి ఇట్లా కొన్ని రకాల వాటిని తీసుకురావడం అయితే జరిగిందండి. హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ అనేది తప్పనిసరి చేసింది ఏపీ ప్రభుత్వం. మీరు ఎక్కడెక్కడ ఉంటున్నా కానీ మీ పిల్లలు మీరు ఒకే చోట ఉంటే, మీరంతా కలిసి ఒకే కుటుంబంగా ఉంటే వారిని హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ అనేది చేయడం అయితే జరుగుతుంది. దాని ద్వారా అది అయిన తర్వాత మీకు కొత్త రేషన్ కార్డు అయితే మంజూరు చేస్తారండి. ఎవరైతే హౌస్ హోల్డింగ్ మ్యాప్ నుంచి డిలేట్ అందులో యాడ్ చేయరో అలాంటి వారికి రేషన్ కార్డు అయితే వచ్చే అవకాశం అయితే ఉండదండి. మరి దీంతో పాటుగా హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్లో మనం యాడ్ అవ్వకపోతే కొత్తగా రేషన్ కార్డు రాదా అని చెప్పి అడుగుతున్నారండి. అవునండి, హౌస్ హోల్డింగ్ మ్యాప్ లో కనుక మనం లేకపోతే కనుక మనకి రేషన్ కార్డు వచ్చే అవకాశం అయితే లేదనమాట. మనం ఎక్కడైతే శాశ్వత చిరునామా ఉంటుందో, ఆ ఆధార్ కార్డు చిరునామా కలిగి ఉంటారో అక్కడ మనం హౌస్ హోల్డింగ్ మ్యాప్ అనేది చేసుకోవాలండి. ఒకప్పుడు గ్రామ వార్డు వాలంటీర్ల ద్వారా హౌస్ హోల్డింగ్ మ్యాప్ అనేది అయ్యేదనమాట. తర్వాత గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది అనేటువంటి పంచాయతీ కార్యదర్శి మరియు డిజిటల్ అసిస్టెంట్ అధికారులకు ఈ యొక్క ఆప్షన్ అయితే ఇవ్వడం జరిగిందండి. కానీ వాటితో పాటుగా ప్రస్తుతం ఎవరికి వారు సొంతంగా కూడా హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అనేది యాడింగ్ అవుట్కు ఆప్షన్ అయితే ఇచ్చారనమాట. ఇప్పుడు చెప్పబోయే ఆప్షన్ ద్వారా పుట్టిన పిల్లలు, ఇంటికి వచ్చిన కొత్త కోడలు, ఎక్కడ మ్యాపింగ్ లేని పూర్తి కుటుంబ సభ్యులు, హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్లోని ఇతర కుటుంబ సభ్యులను, అవివాహితుడు మరియు విడివిడిగా నివసిస్తున్న వారు, వితంతువు, కుటుంబ సభ్యులు లేని ఒంటరి, ట్రాన్స్జెండర్ హౌస్ మ్యాపింగ్లో యాడింగ్ చేసుకోవచ్చు. మ్యాపింగ్ చేసే ముందు మన కుటుంబ సభ్యుల హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఎవరెవరు ఉన్నారని చెప్పి తెలుసుకోవాలండి. మీ దగ్గరలో ఉన్న గ్రామ లేదా వార్డు సచివాలయాన్ని సందర్శించినట్టయితే వారు కింద చెప్పిన ప్రాసెస్లో ఇంట్లో ఎంతమంది ఉన్నారనే విషయాన్ని అయితే తెలియజేస్తారు. ఆ తర్వాత మీ కుటుంబంలో మ్యాపింగ్లో లేని వారిని సొంతంగా యాడ్ చేసుకున్న తర్వాత మీరు రేషన్ కార్డుకు అప్లై చేసుకోండి. హౌస్ హోల్డింగ్లో ఎవరైతే ఉండరో కుటుంబ సభ్యులు వారి పేరు మీద రేషన్ కార్డు వచ్చే అవకాశం కూడా లేదనమాట. కాబట్టి రేషన్ కార్డు రావాలంటే హౌస్ హోల్డింగ్ మ్యాప్ అనేది తప్పనిసరి అని చెప్పి చెప్పడం అయితే జరిగిందండి. దీనివల్ల ఎక్కడ ఈ యొక్క ప్రభుత్వ పథకాలు అనేవి తప్పుదోవ పట్టకుండా ఎక్కడికక్కడ అరికట్టాలన్న ఉద్దేశంతో ఒక హౌస్ హోల్డింగ్ మ్యాప్ విధానాన్ని అయితే తీసుకురావడం అయితే జరిగిందండి. చాలామంది హౌస్ హోల్డింగ్ మ్యాప్ లేకపోతే వారికి ఖచ్చితంగా ఈ యొక్క రేషన్ కార్డు అనేది వచ్చే అవకాశం అయితే లేదనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరూ కూడా ఈ యొక్క విషయాన్ని గమనించండి. దీంతో పాటుగా కొత్త రేషన్ కార్డు కోసం ఎవరైతే అప్లై చేసుకుంటున్నారో వారు ముందుగా హౌస్ హోల్డింగ్ మ్యాప్లో ఎంటర్ అయి ఉండాలన్నమాట. ఒకవేళ ఎవరైనా మీ ఇంటికి కొత్తగా పెళ్ళి కొత్త కోడలు వచ్చినా, లేకపోతే ఎవరైనా పిల్లలు పుట్టి ఉన్నా కానీ వారిని కూడా మీరు హౌస్ మ్యాపింగ్ విధానం ద్వారా యాడ్ చేయొచ్చు. ఒకవేళ మీరు ఏ విధంగా యాడ్ చేయాలంటే కనుక మీరు మీ గ్రామ వార్డు సచివాలయాల వద్దకు వెళ్ళి వారిని యాడ్ చేసుకోవడం వల్ల మీరు తొందరగా రేషన్ కార్డు పొందే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఎవరికైతే తర్వాత మళ్ళీ రేషన్ కార్డు రాలేదని చెప్పి మీరు ఇబ్బంది పడకుండా ఈ విధంగా మీరు రేషన్ కార్డు కోసం అప్లై చేసుకోవటానికన్నా ముందుగానే మీరు హౌస్ హోల్డింగ్ మ్యాప్లో యాడ్ అయ్యి మీ ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులు అందరూ కూడా యాడ్ అయ్యి ఉన్నారా లేదా అని ఒకసారి మీరు చెక్ చేసుకోవాలండి. తర్వాత ఇంకా మరి మనకి కార్డులో ఎవరైనా స్పెల్లింగ్ మిస్టేక్స్ కానీ చిరునామా మిస్టేక్స్ కానీ వస్తే దాన్ని సరి చేసుకునే అవకాశం కూడా ఇచ్చారండి. ఒకవేళ మీ కార్డులో ఉన్న మీ పిల్లలకి ఆడపిల్ల ఉండి ఒకవేళ మ్యారేజ్ అయిపోయింది అనుకోండి, వాళ్ళని డిలీట్ చేయాలి కాబట్టి ఆ ఆప్షన్ కూడా ఇవ్వడం అయితే జరిగిందనమాట. అలాగే మరి చిన్నపిల్లలు ఉంటారు కదా, చిన్నపిల్లల్ని యాడ్ చేయాలంటే ముందుగా వాళ్ళకి ఆధార్ కార్డు అనేది తీసుకొచ్చుకుని వాళ్ళకి యొక్క ఆధార్ కార్డు వచ్చిన తర్వాత రేషన్ కార్డులోకి ఎంటర్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు మన టైం అయిపోయింది కదా, జూన్ 7 తర్వాత మళ్ళీ రేషన్ కార్డులు ఇవ్వరేమో అని చెప్పి మీరు టెన్షన్ పడవలసిన పని ఏం లేదండి. మనకి రేషన్ కార్డు నిరంతరంగా జరిగే ప్రక్రియలాగా మనకు ఒక ఆప్షన్ తీసుకొచ్చారు కాబట్టి మీరు ఎలాంటి ఇబ్బంది పడవలసిన అవసరం లేదు. ఒకవేళ మీ ఇంట్లో చిన్నపిల్లలకి ఇంకా ఆధార్ కార్డు రాకపోయి ఉంటే కనుక మీరు కంగారు పడవలసిన పని అయితే అస్సలు లేదు. జూన్ 7 నుంచి ఒక రేషన్ కార్డుల కార్యక్రమం అయితే ప్రారంభమవుతుంది, కంటిన్యూస్గా ఉంటుంది. కాబట్టి మీ ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే ముందుగా వారికి మీరు ఆధార్ కార్డు తెప్పించుకొని హౌస్ హోల్డింగ్ మ్యాప్లో వాళ్ళని యాడ్ చేసుకున్న తర్వాత మీరు రేషన్ కార్డుకి అప్లై చేసుకోండి. ఈ విధంగా చేసుకున్నట్టయితే మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా రేషన్ కార్డు అయితే వస్తుంది. మరి ఎవరెవరికి రేషన్ కార్డు అనేది ఒకసారి మనం చూసుకున్నట్టయితే కనుక మీ ఇంట్లో మీ కుటుంబ సభ్యుల్లో ఎవరికైనా గవర్నమెంట్ ఉద్యోగం ఉన్నా ఈ యొక్క రేషన్ కార్డు రాదండి. దాంతోపాటుగా మీరు ఇన్కమ్ ట్యాక్స్ పే చేస్తున్నా, మరి ఎక్కువ కరెంటు బిల్లు కాలుస్తున్నా కానీ రాదనమాట. తర్వాత మీరు ఆంధ్రప్రదేశ్లో శాశ్వత నివాసితులై ఉన్న వారికి మాత్రమే ఈ యొక్క రేషన్ కార్డు అనేది ఇస్తారనమాట. దీంతో పాటుగా 10,000కు పైన గవర్నమెంట్ నుంచి ఏదైనా పెన్షన్ తీసుకుంటూ ఉన్నా కానీ ఇలాంటి వారికి కూడా ఈ యొక్క రేషన్ కార్డు అనేది రాదనమాట. కాబట్టి ఇదివరకు గత ప్రభుత్వంలో కారు ఉన్నా కానీ రేషన్ కార్డు తీసేశారండి. ఇప్పుడు ఆ విధంగా ఏమీ లేదు. మరి నేను చెప్పినటువంటి ఈ కొన్ని రకాల అర్హతలు మీకు ఉన్నట్టయితే కనుక రేషన్ కార్డు రాదనమాట. ఇవేమీ లేకుండా మీరు పేద మధ్యతరగతి కుటుంబాలకు చెందినవారని చెప్పి ఉంటే కనుక తప్పకుండా మీకు రేషన్ కార్డు అనేది అందించడం అయితే జరుగుతుందన్నమాట. మరి రేషన్ కార్డులో అన్ని రకాల ఆప్షన్ ఇచ్చారు కాబట్టి మీరు ఆందోళన చెందకుండా ఇంకా ఎవరికైనా ఏ రకమైన ఆప్షన్ కావాలన్నా కానీ మీరు వెంటనే గ్రామ వార్డు సచివాలయాల ద్వారా చేసుకోవచ్చు. ఒకవేళ అక్కడ మీకు కుదరకపోతే మీరు మీ సేవా కేంద్రాల వద్దకు కూడా వెళ్ళి మీ యొక్క కొత్త రేషన్ కార్డుల కోసం అప్లై చేసుకోవచ్చు అండి. దీంతో పాటుగా ఎవరైతే 15 సంవత్సరాల లోపు పిల్లలు ఉన్నారో వారందరికీ కూడా ఫింగర్ ప్రింట్స్ ద్వారా ఈ యొక్క ఆధార్ కార్డు అప్డేట్ అనేది కూడా చేయించాలన్నమాట. తర్వాత రేషన్ కార్డు కోసం ముందుగా ఎవరైతే రేషన్ కార్డులు సభ్యులు ఉన్నారో వారందరూ కూడా వారి యొక్క ఆధార్ కార్డుకి ఈకేవైసీ చేసుకోవాలండి. ఈకేవైసీ అయ్యి రేషన్ కార్డు వచ్చిన తర్వాత మీ రేషన్ డీలర్ దగ్గరికి వెళ్ళి మళ్ళీ రేషన్ కార్డుకి కూడా ఈకేవైసీ చేయించుకోవాలన్నమాట. ఈ విధంగా చేసి మీరు అన్నీ సిద్ధంగా ఉంచుకున్నట్టయితే రేపొద్దున్న గవర్నమెంట్ పథకాల ద్వారా ఏదైనా పథకం రిలీజ్ అయ్యి డబ్బులు పడే సమయంలో మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా డబ్బులు అనేవి మీ అకౌంట్లోకి వచ్చి చేరుతాయి అన్నమాట. ఇదండి ఇవాళ వీడియో. వీడియోస్ కనుక తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్తే.